విద్యార్థులకు ఎప్పటికీ గుర్తుండిపోయేలా నాణ్యమైన విద్యను అందించాలనుకున్నారు ఆ కలెక్టర్. బట్టి చదువులకు స్వస్తి పలికేందుకు నవంబర్ 14న ప్రభుత్వ పాఠశాలలో గ్రౌండ్ బేసిక్ లెర్నింగ్ విధానానికి శ్రీకారం చుట్టారు. ఒక్కో వారం ఒక్కో సబ్జెక్టుని తీసుకుని విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభకు పదును పెడుతున్నారు. తరగతి గదిలో పుస్తకాలతో కుస్తీ పట్టడం కంటే నేరుగా గ్రౌండ్లో స్వీయ అనుభవాలతో పాఠాలు నేర్చుకోవడం మంచి అనుభూతినిస్తుందని చెబుతున్నారు విద్యార్థులు.
వంటబట్టని బట్టి చదువులతో విసిగిపోతున్న విద్యార్థులకు మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఊరట కల్పించారు. సాధారణ పద్ధతిలో బోధనకు భిన్నంగా గ్రౌండ్ బేసిక్ లెర్నింగ్ విధానాన్ని విద్యార్థులకు పరిచయం చేయాలని కలెక్టర్ సంకల్పించారు. నవంబర్ 14 బాలల దినోత్సవం సందర్భంగా మెదక్ గురుకుల ప్రభుత్వ బాలికల పాఠశాలలో గ్రౌండ్ బేసిక్ లెర్నింగ్ విధానాన్ని ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టారు. ఈ పద్ధతి ద్వారా వెనకబడిన విద్యార్థుల్లోని ప్రతిభ, సృజనాత్మకతను వెలికితీసి లక్ష్యాలను చేరుకునేలా ప్రోత్సహిస్తున్నారు. గ్రౌండ్ బేసిక్ లెర్నింగ్ విధానం ద్వారా విద్యార్థులు గణితంతో పాటు సైన్స్ పాఠాలు అభ్యసిస్తున్నారు. ఎప్పటికప్పుడు సందేహాలను ఉపాధ్యాయులతో చర్చించి నివృత్తి చేసుకుంటున్నారు. తరగతి గదిలో నేర్చుకునే దానికంటే గ్రౌండ్లో ప్రయోగాత్మకంగా నేర్చుకోవడం వల్ల ఎప్పటికీ గుర్తుంటుందని విద్యార్థులు చెబుతున్నారు.
మనం క్లాస్లో చేసేదానికన్నా ప్రాక్టికల్గా చేస్తే మనకు చాలా యూజబుల్ ఉంటుంది. ఇది మనం ప్రాక్టికల్గా చేసేటప్పుడు స్టూడెంట్స్ టీచర్స్ తోటి ఇంటరాక్ట్ అవుతారు. మళ్ళీ మేము లాస్ట్ వీక్ ఎప్పుడు చేసుకున్న ఈ యాక్టివిటీలో డిస్ప్లేస్మెంట్ డిస్టెన్స్ చేసుకున్నాం. దానివల్ల మాకు చాలా డిఫరెన్స్ ఏంటో తెలిసింది. దీనివల్ల చాలా యూజబుల్ ఉంది.
ఈ కాన్సెప్ట్ కలెక్టర్ సార్ మా స్కూల్లో ఫస్ట్ తీసుకొచ్చారు. దీనివల్ల మా చదవని వాళ్ళు కూడా ఈజీగా అర్థం చేసుకొని ఇంకా మంచిగా చదువుకోవాలని ట్రై చేస్తున్నారు. ప్రాక్టికల్ చేయడం వల్ల మాకు చాలా గుర్తుంటుంది. ఈ స్పీడ్, డిస్ప్లేస్మెంట్, టైం, ఫిజిక్సే అని కాకుండా అన్ని లాంగ్వేజెస్ ఏదైనా ఏ సబ్జెక్ట్ అయినా మా కరికులంలో చాలా గుర్తుండి మాకు మంచి నాలెడ్జ్ పెరుగుతుంది.
ప్రాక్టికల్గా చేయడం ద్వారా మనం సెల్ఫ్ డిటర్మినేషన్ అనేది ఎన్హాన్స్ చేసుకోవచ్చు. క్లాస్లో బట్టి పట్టి చదవడం కన్నా ప్రాక్టికల్గా చేస్తే చాలా గుర్తుంటుంది. క్లాస్లో చేస్తే టీచరే మాత్రమే ఇంటరాక్ట్ అవుతారు. ప్రాక్టికల్గా చేస్తే స్టూడెంట్స్ అందరూ ఇంటరాక్ట్ అయ్యి టాపిక్ని నేర్చుకుంటారు.
ఈ విధానం తమకు చాలా నచ్చిందని, మిగిలిన అన్ని పాఠశాలల్లోనూ అందుబాటులోకి తీసుకొస్తే చాలా ఉపయోగపడుతుందని విద్యార్థులు అభిప్రాయపడుతున్నారు.
మాకు ఈ గ్రౌండ్ బేస్డ్ లెర్నింగ్ యాక్టివిటీ అనేది రాకముందు మేము చాలా కన్ఫ్యూజన్ ఉంటుండే. ఏది డిస్టెన్స్, ఏది డిస్ప్లేస్మెంట్, ఏది స్పీడ్, ఏది వెలాసిటీ, చాలా కన్ఫ్యూజన్ ఉంటుండే. గ్రౌండ్ బేస్డ్ లెర్నింగ్ ఎప్పుడైతే మా దగ్గర స్టార్ట్ చేసిరో అప్పటి నుంచి మేము అన్నీ నేర్చుకుంటున్నాం. క్లాస్ రూమ్లో బట్టి పట్టడం కన్నా ప్రాక్టికల్గా నేర్చుకొని గ్రౌండ్లో ప్రాక్టికల్గా నేర్చుకుంటున్నాం.
క్లాసెస్ చాలా బాగా చెప్తారు మా మేడమ్స్. కానీ అప్పుడు కొంచెం డౌట్స్ అనేవి వచ్చేటి. గ్రౌండ్ బేస్డ్ లెర్నింగ్ అనేది వచ్చిందో అప్పటి నుంచి మాకు కన్ఫ్యూజన్ లేకుండా ఈ గ్రౌండ్లో యాక్టివిటీస్ చేసుకుంటూ చాలా బాగా నేర్చుకుంటున్నాము. మనం ఇలా నేర్చుకోవడం వల్ల ఎలాంటి డౌట్స్ లేకుండా అన్ని క్లారిటీగా ఉంటాయి. అన్ని సబ్జెక్ట్స్ మనం ఇలా చేయడం వల్ల ఈజీగా గుర్తుండిపోతుంది, ఎక్కువ నాలెడ్జ్ పెరుగుతుంది, ఎగ్జామ్లో ఈజీగా రాయగలుగుతాం. బట్టి పట్టడం వల్ల మర్చిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా చేయడం వల్ల ఎన్ని రోజులైనా మనం మర్చిపోలేము. ఎప్పుడైనా నిద్రలో లేపడిగినా తక్కువ ఆన్సర్ ఇచ్చేటట్టు ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా మనం గ్రౌండ్ బేస్డ్ లెర్నింగ్ ద్వారా చాలా ఎక్కువ నేర్చుకుంటున్నాం. కాబట్టి అందరు ఇలా చేసి ప్రాక్టికల్గా నేర్చుకోవాలని కోరుకుంటున్నాం.
వెనుకపడ్డ స్టూడెంట్స్కి క్లాస్లో అర్థం కాకపోవడం వలన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మనం ఇలా యాక్టివిటీ చేయడం వలన వాళ్ళకు కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది. వాళ్ళైనా వాళ్ళ గోల్కి కొంచెం అయినా కానీ సక్సెస్ అవుతారు.
గ్రౌండ్ బేసిక్ లెర్నింగ్ ద్వారా ప్రతి విద్యార్థి మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఉపాధ్యాయులు చెబుతున్నారు. ఈ విధానం తమ విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతోందని అంటున్నారు.
టీచింగ్ అనేది క్లాస్ రూమ్కి మాత్రమే పరిమితం కాకుండా పిల్లలు గ్రౌండ్లోకి దిగి వాళ్ళు నేర్చుకోవాలి, ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది వాళ్ళకి రావాలి అని సార్ ఆలోచించండు. అండ్ దీనివల్ల పిల్లలు కూడా కాన్సెప్ట్స్ అనేటివి బాగా నేర్చుకుంటున్నారు. అంటే వాళ్ళు ఈచ్ అండ్ ఎవ్రీ కాన్సెప్ట్ బట్టి పట్టకుండా గ్రౌండ్లో వాళ్ళు స్వయంగా చేసి మరీ నేర్చుకోవడం అనేది వాళ్ళు ఇంకా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు పిల్లలు కూడా.
పిల్లలు ప్రతిదీ క్లాస్ రూమ్లో నేర్చుకునేసరికి ఏమవుతుందంటే టీచర్ మాత్రమే పిల్లలతో ఇంటరాక్ట్ అవుతుంది. అంటే వాళ్ళ సబ్జెక్ట్ ఎట్లా నేర్చుకుంటున్నారు, మేము ఏదైతే చెప్పినామో అది మాత్రమే బుక్లో చదివి ఎగ్జామ్స్ రాయడం అట్లా జరుగుతుంది. కాకపోతే వాళ్ళ కాన్సెప్ట్ అనేది డెప్త్గా తెలియట్లేదు. మనం చెప్పడంతో ఏమవుతుంది, క్లాస్ రూమ్లో చెప్పేసరికి బట్టిఫై అంటే ఏది ఉంటే అది మాత్రమే నేర్చుకుంటున్నారు. అదే వాళ్ళు గ్రౌండ్లోకి వస్తే టీచర్ మాత్రమే కాకుండా పిల్లలు కూడా ఇంటరాక్ట్ అవుతున్నారు. ఇది మా స్కూల్లో ఎలా అయితే స్టార్ట్ అయిందో వేరే స్కూల్స్లో కూడా స్టార్ట్ అవుతే చాలా బాగుంటుంది సార్.
సైన్స్ చదివే పిల్లలు, తర్వాత మ్యాథ్స్ చదివేటువంటి పిల్లలు, వీళ్ళందరికీ కూడా ఈ గ్రౌండ్ బేసిక్ లెర్నింగ్ అనేటువంటి విధానం ద్వారా మంచి విద్యను అందించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ చేయడం అంటే జరిగింది. ఇది అందరు పిల్లలకును టీచర్లు కూడా ఒక ట్రైనింగ్ ఇప్పించేసి క్లాస్లో చెప్పినటువంటి దాన్ని ప్రయోగాత్మకంగా డిజిటల్ క్లాసులు కావచ్చు, మళ్ళీ గ్రౌండ్లో కూడా వాళ్ళు చేస్తే ఒక జీవితాంతం అది గుర్తుండిపోయేటువంటి అవకాశం ఉంది. సో ఇది అందరికీ పిల్లలకు మంచిగా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
గ్రౌండ్ బేసిక్ లెర్నింగ్ పద్ధతిని సమగ్రంగా తీర్చిదిద్ది అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ప్రవేశపెట్టాలని ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులు కోరుతున్నారు.